Daily jathakam ఛానల్కు స్వాగతం. నమస్కారం మిత్రులారా, మీ రోజు ఎలా ఉండబోతోందో తెలుసుకోవాలా? మీ రాశి ఫలితాలు, అదృష్ట సూచనలు, గ్రహాల ప్రభావాలు ప్రతిరోజూ స్పష్టంగా తెలుసుకోవాలంటే మీరు చూస్తున్నది Daily jathakam యూట్యూబ్ ఛానల్. ఇక్కడ ప్రతి రాశికి సంబంధించిన తాజా జాతకాలు, ముఖ్యమైన మార్పులు, శుభసూచనలు మీకు సులభంగా అర్థమయ్యే విధంగా అందిస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి మీ రోజు మొదలుపెట్టండి శుభ సంకల్పంతో.
మేషరాశివారు మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ నాలుగు రోజులలో ముఖ్యంగా మానసికంగా చాలా బలంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మీ మనసులో నడిచిన అనేక ఆలోచనలు, సందేహాలు, నిర్ణయాలపై ఉన్న అయోమయం ఇప్పుడు క్రమంగా తొలగిపోతూ స్పష్టత వస్తుంది. మీరు చెయ్యాలనుకున్న పనులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి అనే కారణాలు అర్థమవుతాయి. అదే సమయంలో వాటిని ఎలా పరిష్కరించాలి అనే దారులు కూడా కనిపిస్తాయి. ముఖ్యంగా వ్యక్తిగత జీవితం, కుటుంబం, గౌరవం సంబంధించిన విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలకు దేవుని అనుగ్రహం తోడుగా ఉంటుంది. కొంతకాలంగా మీ మాటను పట్టించుకోని వారు కూడా ఇప్పుడు మీ అభిప్రాయానికి విలువ ఇవ్వడం ప్రారంభిస్తారు. మీరు చెప్పే మాటల్లో బలం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం సహజంగానే పెరిగి మీరు ఏ పని చేసినా ఇది నేను చెయ్యగలను అనే ధైర్యం మీలో కనిపిస్తుంది. గతంలో జరిగిన కొన్ని బాధాకరమైన సంఘటనలు మళ్లీ గుర్తుకొచ్చినా వాటి వల్ల మీరు కుంగిపోకుండా మరింత బలపడతారు. జీవితంలో ముందుకు వెళ్లాలనే తపన పెరుగుతుంది. అనవసరమైన భయాలు, నెగటివ్ ఆలోచనలు తగ్గిపోతాయి. ముఖ్యంగా ఈ నాలుగు రోజులలో మీరు తీసుకునే ఒక ముఖ్యమైన నిర్ణయం భవిష్యత్తులో మీ జీవితానికి మంచి మలుపు తిప్పే అవకాశముంది. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేయకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం చాలా అవసరం. మీరు నమ్మిన దారిలో ధైర్యంగా అడుగువేస్తే విజయం తప్పకుండా మీ వైపే వస్తుంది. ఈ నాలుగు రోజులలో ఆర్థిక విషయాల్లో జాగ్రత్తతో పాటు తెలివిగా వ్యవహరించాల్సిన సమయం ఇది. గతంలో చేసిన ఖర్చులు లేదా తీసుకున్న ఆర్థిక నిర్ణయాల ప్రభావం ఇప్పుడు కొంతవరకు కనిపించినా ఆందోళన చెందాల్సిన పరిస్థితి కాదు. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో ఆగిపోయిన డబ్బు చేతికి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పాత బాకీలు, ఎవరికైనా ఇచ్చిన అప్పులు తిరిగి రావటం లేదా ఆలస్యమైన చెల్లింపులు అందడం వల్ల కొంత ఊరట కలుగుతుంది. అదే సమయంలో అకస్మాత్తుగా అవసరమైన ఖర్చులు రావచ్చు, కాని వాటిని సమర్థంగా ఎదుర్కొనే శక్తి మీలో ఉంటుంది. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒకసారి ఆలోచించి అడుగువేయటం చాలా అవసరం. పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెద్ద రిస్క్ తీసుకోవడం కంటే చిన్న మొత్తాలతో మొదలుపెట్టడం మంచిది.
భవిష్యత్తుకు ఉపయోగపడే సేవింగ్స్ గురించి ఆలోచనలు మొదలవుతాయి. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేసినా అది మీకు సంతృప్తినే ఇస్తుంది. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల చివరికి డబ్బు విషయాల్లో ఒక స్థిరత్వం ఏర్పడుతున్న భావన మీకు కలుగుతుంది. కష్టపడి సంపాదించిన ధనం సద్వినియోగమవుతుందనే నమ్మకం పెరుగుతుంది. కాబట్టి ఆర్థికంగా భయపడాల్సిన అవసరం లేకుండా జాగ్రత్తతో ముందుకు సాగితే ఈ కాలం మీకు మెల్లగా లాభం వైపు తీసుకెళ్లే సమయమవుతుంది.
ఈ నాలుగు రోజులలో ఉద్యోగం, వ్యాపారం మరియు పని సంబంధిత విషయాల్లో కీలకమైన మార్పులు అనుభవించే అవకాశం ఉంది. గత కొంతకాలంగా మీరు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం కనిపించడం ప్రారంభమవుతుంది. మీ పనితీరును గమనిస్తున్న పై అధికారులు లేదా అనుభవజ్ఞులు మీపై మంచి అభిప్రాయం ఏర్పరచుకుంటారు. దాంతో ప్రశంసలు, బాధ్యతలు లేదా కొత్త అవకాశాలు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి పనిభారం కొద్దిగా పెరిగినా దాన్ని సమర్థంగా నిర్వహించే శక్తి మీరు ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమావేశాలు, చర్చల్లో మీరు చెప్పే సూచనలు ఉపయోగకరంగా మారుతాయి. వ్యాపారం చేస్తున్న మేషరాశి వారికి కొత్త ఆర్డర్లు, కొత్త కస్టమర్లు లేదా ఆగిపోయిన పనులు మళ్లీ మొదలయ్యే సూచనలు కనిపిస్తాయి. గతంలో చేసిన ప్రయత్నాలు ఇప్పుడు నెమ్మదిగా అయినా సరే ఫలించటం మొదలవుతుంది. ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ గురించి ఆలోచిస్తున్న వారికి సానుకూల సంకేతాలు వస్తాయి. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవడం కాకుండా అన్ని అంశాలు పరిశీలించిన కరుణాత అడుగువేయడం మంచిది. సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీకు తెలియకుండా ఉన్న అవకాశాలు ఒక్కసారిగా మీ ముందుకు రావచ్చు. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో మీరు చూపించే క్రమశిక్షణ, పట్టుదల భవిష్యత్తులో మీ కెరీర్ దిశను మార్చేలా చేస్తుంది. కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటే పనిపరంగా మీరు ఒక కొత్త స్థాయికి చేరుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది.
ఈ నాలుగు రోజులలో కుటుంబం మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో మనస్సుకు ప్రశాంతత కలిగించే మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ఇంట్లో కొంతకాలంగా కొనసాగుతున్న చిన్న చిన్న అపోహలు, మాటల దూరం లేదా అభిప్రాయ భేదాలు ఉంటే అవి సహజంగానే తగ్గిపోతాయి. మీ మాటకు కుటుంబ సభ్యులు ఎక్కువ ప్రాధాన్యమివ్వడం మొదలవుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దల ఆశీర్వాదం మీపై ఉండటం వల్ల మీరు చేసే పనుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దూరంగా ఉన్న బంధువులతో మళ్లీ సంబంధాలు మెరుగుపడే అవకాశాలున్నాయి. ఇంటికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కూడా కనిపిస్తుంది. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి అనుకూలమైన సూచనలు వస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారికి పరస్పర అవగాహన పెరిగి అనవసరమైన గొడవలు తగ్గుతాయి. మీ కుటుంబం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలితాన్ని ఇస్తాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ నాలుగు రోజులలో మీరు కుటుంబంతో కలిసి గడిపే సమయం మీ మనస్సుకు మంచి తృప్తిని ఇస్తుంది. గతంలో ఉన్న ఒత్తిడి తగ్గి ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. అందువల్ల కుటుంబ జీవితం పరంగా ఈ కాలం మేషరాశి వారికి సానుకూలమైన, సంతోషకరమైన సమయంగా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
ఈ నాలుగు రోజులలో ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉంటారు. కానీ నిర్లక్ష్యం చేస్తే చిన్న చిన్న సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. గత కొంతకాలంగా ఉన్న అలసట, శారీరక బలహీనత లేదా మానసిక ఒత్తిడి ఈ సమయంలో కొద్దిగా ఎక్కువగా అనిపించవచ్చు. ముఖ్యంగా పని ఒత్తిడి వల్ల నిద్రలేమి, తలనొప్పి లేదా శరీర నొప్పులు రావచ్చు. అందువల్ల మీ ఆరోగ్యాన్ని తేలికగా తీసుకోకుండా సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఆహార విషయంలో అనవసరమైన బయటి భోజనాలు, మసాలా ఎక్కువగా ఉన్న పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. నీరు ఎక్కువగా తాగడం వల్ల శరీరంలోని అలసట తగ్గుతుంది. రోజుకు కొద్దిసేపు నడక లేదా తేలికపాటి వ్యాయామం చేస్తే శరీరం ఉత్సాహంగా మారుతుంది. అలాగే మనసుకు ప్రశాంతత కోసం ధ్యానం లేదా భక్తి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. చిన్న సమస్యలు వచ్చినా వెంటనే పట్టించుకుంటే పెద్ద ఇబ్బందులు రావు. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల చివరికి మీ ఆరోగ్యంలో కొంత మెరుగుదల కనిపించి శరీరంగా, మానసికంగా హాయిగా అనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యమే మీ ప్రధాన సంపద అని గుర్తుంచుకొని జాగ్రత్తలు పాటిస్తే ఈ కాలాన్ని సులభంగా, సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. మేషరాశివారు మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ నాలుగు రోజులలో అదృష్టం మరియు దైవ అనుగ్రహం స్పష్టంగా అనుకూలంగా పనిచేసే కాలంగా కనిపిస్తోంది. మీరు ఎంత ప్రయత్నం చేస్తే అంతకన్నా కొద్దిగా ఎక్కువ ఫలితం అందుకునే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఉదయం సమయంలో మొదలుపెట్టే పనులు సాఫీగా పూర్తయ్యే సూచనలు ఉన్నాయి. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదలడం, అనుకోని చోట నుంచి సహాయం అందడం వంటి సంఘటనలు జరగవచ్చు. మీకు అవసరమైన సమయంలో సరైన వ్యక్తులు పరిచయం కావడం అదృష్టానికి స్పష్టమైన సూచనగా ఉంటుంది. దైవ సంబంధిత కార్యక్రమాలు, పూజలు, ప్రార్థనలు చేయడం వల్ల మనసుకు ప్రశాంతతతో పాటు పనుల్లో విజయం పెరుగుతుంది. మీరు నమ్మిన దేవుడిని మనస్ఫూర్తిగా స్మరించి కొత్త పనులకు శ్రీకారం చుడితే శుభఫలితాలు తప్పకుండా వస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ అంతరాత్మ చెప్పే మాట వినడం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీ అంతర్గత శక్తి బలంగా పనిచేస్తోంది. చిన్న అవకాశాలను కూడా తక్కువగా చూడకుండా ఉపయోగించుకుంటే అవే పెద్ద విజయాలకు దారితీస్తాయి. ఈ నాలుగు రోజులలో మీరు చేసే ప్రతి ప్రయత్నానికి అదృష్టం మెల్లగా మీవైపే తిరుగుతుందని అనిపించే సంఘటనలు జరుగుతాయి. కాబట్టి భయపడకుండా ధైర్యంగా ముందుకు అడుగువేస్తే ఈ కాలం మేషరాశివారికి ఆశాజనకమైన శుభఫలితాలందించే సమయంగా మారుతుంది.
Daily jathakam ఛానల్ను వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈరోజు మీ రాశి ఫలితాలు మీకు ఉపయోగపడాయని ఆశిస్తున్నాము. మీ జీవితంలో మంచి మార్పులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే Daily jathakam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త జాతకాలు, శుభ సూచనలు మీకోసం సిద్ధంగా ఉంటాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ రోజు శుభంగా సాగాలి.